తీసుకో.
ఇలా అడ్డం ఇంకా నేను ఎట్లా తీస్తా?
ఒకటి ఒకటి ఒకటి.
వాళ్ళదన్న కాదు, తర్వాత తీసుకుందాం.
హైదరాబాదు నడిబొడ్డున సైదాబాదు సింగరేణి కాలనీలో నల్గొండ జిల్లాకు చెందినటువంటి ఒక ఎస్టీ కుటుంబానికి చెందినటువంటి ఫ్యామిలీ హైదరాబాదులో బతుకుదెరువు కోసం వచ్చి అక్కడ చిన్న రేకుల సెట్ వేసుకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక చిన్నారి, అభం శుభం తెలియనటువంటి, లోకం తెలియనటువంటి ఆ అమ్మాయి, పసిబిడ్డ అయినటువంటి 10 సంవత్సరాల అమ్మాయిని, 6 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ అమ్మాయిని ఒక కిరాతకు, అంటే బాగా డ్రగ్స్కి అలవాటు పడి మద్యం సేవించి ఆ మద్యంలో ఏం చేస్తున్నాడో వాడికే తెలియనటువంటి దుస్థితిలో ఆ అమ్మాయిని కారణమై ఒక 3-4 రోజులైనా కూడా ఆ అమ్మాయి ఆచూకీ తెలుసుకోవడానికి కానీ, ఆ అమ్మాయిపై జరిగినటువంటి అఘాయిత్యం ఏదైతే ఉందో ఆమె చావుకు కారణమైనటువంటి వ్యక్తులను గుర్తించి కనీసము ఆ దాని కారకులైనటువంటి వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకోవడంలో కానీ, అదేవిధంగా ఫ్యామిలీని పరామర్శించడం కానీ, అది ఎట్లా జరిగింది ఏంటి అనేది కనీసం పట్టించుకొని విచారణ చేసి దాని కారకులైనటువంటి వ్యక్తుల్ని తక్షణమే అరెస్టు చేయవలసినటువంటి ప్రభుత్వము ఇవాళ సీఎం కానీ, అక్కడ ఉన్నటువంటి కేటీఆర్ కానీ, అదేవిధంగా అక్కడ ఆ ఏరియాను కేటీఆర్ గారు అడాప్ట్ చేసుకున్న విలేజ్ ఆ ప్రాంతం అయినా వాళ్ళు ఇప్పటి వరకు స్పందన లేనటువంటి పరిస్థితి.
కొంత పైకి పెట్టు.
వాళ్ళ ఒక మహిళా కమిషన్ మొన్ననే వేసిరు, కానీ మహిళ ఒక చిన్నారి పైన ఈ రకమైనటువంటి సంఘటన జరిగినా కూడా వాళ్ళ నుంచి, ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి స్పందన లేకపోవడం అనేది దురదృష్టకరం. ఇట్లాంటి సంఘటనలు వందల సంఖ్యలో జరుగుతున్నాయి. ఇవాళ ఇట్లా రోజుకు పదుల సంఖ్యలో జరుగుతున్నటువంటి దుస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం సీ టీంలు వేసింది, మహిళలకు రక్షణ కల్పిస్తామని అంటుంది, కానీ ఇట్లాంటి సంఘటనలు ఒకటెనక ఒకటి పదే పదే జరుగుతున్నప్పటికీ మరి వీటిని అరికట్టడంలో మాత్రం ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ ప్రభుత్వానికి కావాల్సింది ఇవాళ ప్రజల మానాపానాలను కాపాడి మహిళలకు, ఇక్కడున్న ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రజలకు రక్షణ కల్పించడం కాదు. ఇవాళ ప్రభుత్వానికి ఆదాయం ఎట్లా వస్తుంది, ఆ ఆదాయం తోటి మేము ఎట్లా ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని నడపాలనేదే తప్పితే ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఈ రకమైనటువంటి చావులు జరుగుతున్న వాటిని నిరోధించడానికి, వాటిని అరికట్టడానికి ప్రత్యేకమైనటువంటి చర్యలు ఈ ప్రభుత్వం చేపట్టకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. యావత్ మహిళాలోకం కూడా ఒక ఖండించవలసినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన ఈ సంఘటన. తక్షణమే చైత్ర చావుకి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి, వాళ్ళని కస్టడీలోకి తీసుకొని ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇవాళ ప్రభుత్వం ఒకవైపు ఆ హైదరాబాదు నడిబొడ్డున ఇంత బాధాకరమైనటువంటి సంఘటన చెప్పడానికే, అది వినడానికే ఎంతో బాధాకరమైనటువంటి సంఘటన జరుగుతూ ఉంటే అక్కడ పట్టించుకోకుండా ఇక్కడ మాత్రం హుజూరాబాదు నియోజకవర్గంలో మాత్రం ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరు ఇక్కడనే తిరుగుతా ఉన్నారు. గుయ్యు గుయ్యు అసలు కార్లకైతే ఎక్కడ చూసినా వాళ్ళ కార్లే. కానీ అక్కడ ఒక అమ్మాయి చనిపోయి ఉండి ఆమె విలవిల కొట్టుకొని నానా బాధలు పడుతున్న కుటుంబాన్ని పట్టించుకున్నటువంటి దుస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఇవాళ ప్రజలు కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని వెంటనే కళ్ళు తెరిచి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా తక్షణమే చర్యలు తీసుకొని కఠిన ఈ అమ్మాయి చావు కారణమైనటువంటి వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.